ఒరే, దివాల్టికి వాడు చచ్చి కరెక్ట్ గా సంవత్సరం అయిందిరా.
నిజం.
మనిషి పోయినా ప్రేతాత్మ మాత్రం తిరుగుతూనే ఉంది.
సాగర్, మిస్టర్ సాగర్,
మీరా?
ఏంటి వెళ్ళిపోతున్నావు? పిలుస్తుంటే ఎక్కడికి వెళ్ళావు?
పొద్దున చొక్కా బట్టను చూడినందుకే ఎక్స్పోజింగ్ అన్నారు, ఇప్పుడు చొక్కా లేకపోతే ఎక్స్పోజింగ్ అంటారేమోనని వేసుకొచ్చా.
ఏంటి మేడం ఇలా వచ్చారు? నిద్ర పట్టలేదా?
ఆహా, అది కాదు, అక్కడ మన రామూర్తి వాళ్ళు ఏదో ప్రేతాత్మ అంటున్నారంటే.
ఓ, చచ్చిపోయిన మన శ్రీనివాసరావు గారా?
ఓహో,
ఆయన ప్లేస్ లోనే కదా మీరు వచ్చారు.
పాపం రోజు తాగి గూడెంలో కనిపించిన ప్రతి అమ్మాయిని పాడు చేసేవాడు. ఒకరోజు బాగా తాగిన మైకంలో అమ్మాయి అనుకుని ఒక ఎలుగుబంటిని బలాత్కరించబోయాడు. దాని బలం ముందు వీడంత. అది ఎదురు తిరిగి వాడినే రేప్ చేసి చంపేసింది. ఆ తర్వాత వాడి ఆత్మ యూనిఫామ్ లేకుండా ఏ గెస్ట్ హౌస్ చుట్టూ తిరుగుతాది.
ఏ బాలు, నువ్వు నన్ను మరీ భయపెట్టుకో. నువ్వు వచ్చి నా రూమ్ లో సాయంగా పడుకో.
నేను మీతో పడుకోవడం అంత బాగుంటుందంటారా?
ఆవిడ అంతగా అడుగుతుందిగా, వెళ్ళి పడుకుందా బాసు? ఎందుకురా తన్నారు మేడం? వెనక్కి తిరిగి పడుకున్నాను కాబట్టి సరిపోయింది. అదే ముందు తన్నుంటే నర్తనశాలలో బృహణాలు అయిపోయి ఉండేవాడిని. ఇంతకు ఎందుకు తన్నారు?
తను నా వైపు కైపుగా, కసిగా, మైకంగా, తాపంగా చూస్తున్నాడు.
రెండు కళ్ళతో ఇన్ని లుక్సా? మా బాసు నిద్రపోతున్నాడు మేడం.
కళ్ళు తెరిచి ఎవరైనా నిద్రపోతారా?
మా బాసు చేప టైప్, కళ్ళు తెరిచే నిద్రపోతాడు. కావాలని టెస్ట్ చేసుకోండి. అబ్బా చూశారుగా, ఇంకా నమ్మకం లేకపోతే ఆ కత్తిస్తున్న మా బాసు కంట్లో పొడవండి. దొంగ నిద్రైతే కళ్ళు మూస్తాడు, నిజం నిద్రైతే ఆ పోటు కన్ను మూస్తాడు. ఫినిష్.
Good idea.
కత్తేంట్రా?
ఆ మేడం
అరే నిజమే, చాలా విచిత్రంగా ఉంది. ఇదేమైనా జబ్బా?
కాదు, వీక్నెస్.
పాపం.
అబ్బా,
ఇదిగా పుష్ప, జాగింగ్ చేసి వస్తున్నాను, నాకు ఒక బూస్ట్.
పుష్ప, నాకు బ్రెడ్ రోస్ట్.
ఏంట్రా నీకు బూస్ట్,
అలాగే.
యా.
నీకు బెడ్ రెస్ట్, పైగా సొంత పెళ్ళాన్ని పిలిచినట్టు పుష్ప. రే తుప్పట్టిన అట్లకాళ్ళ నువ్వు, పుచ్చిపోయిన మధ్య కాలంలో వీడు, మీ పర్సనాలిటీకో జాగింగా తొడ కొట్టారంటే సౌండ్ చచ్చిపోతారా రే. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. బక్కరాయాల. ఏంటది ఏంటది నవ్వుతున్నావంటే వాళ్ళని చూసుకుంటే నవ్వాలనిపించిందా నీకు? ఆడ పర్సనాలిటీ నీ పర్సనాలిటీ అసలు మ్యాచ్ అవుతా? నీ బంధుడు నీ బంధుడు.
Good morning madam. తెల్లవారునా మీకు ఇంకా భయపోలేదా?
Shut up. Ready కాకుండా ఇంకా నోట్లో బ్రష్ ఏంటి? అతనేం చేస్తున్నాడు?
ఇక్కడే ఉన్నామండి.
నువ్వు కూడా రెడీ కాలేదా?
ఎలా అవుతావు మేడం? రాత్రంతా కళ్ళు తెరిచి మిమ్మల్ని చూడటమే సరిపోయింది, మీకు కాపలా కాయడమే సరిపోయింది.
సరే సరే, నేను కూడా విజిట్ చేయాలి. ఐదు నిమిషాల్లో రెడీ అవ్వండి.
ఐదు నిమిషాలంటే కష్టమండి. మీరు లేడీస్ ఈజీగా రెడీ అవుతారు, మేము మగాళ్ళం.
మీ ట్రిమ్ చేసుకోవాలి, ఇంకా
గడ్డలు షేవ్ చేసుకోవాలి.
గెట్ రెడీ.
మేము రెడీ అవుతాం సరే, మీరు ఇలాగే వస్తారా?
అవును. ఏ
యూనిఫామ్ లో పెడితే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారని గూడెం జనం గుడిసెలోంచి బయటికి రారు. అదే సివిల్ డ్రెస్ లో పెడితే భయం లేకుండా మనతో ఫ్రీగా మిక్స్ అవుతారు.
you right. Give me one minute.
కంచుగంట boss, ఇది మామూలుది కాదు. బాసు బ్యాక్ రూమ్ చూస్తే ఫిగర్ సూపర్ గా ఉంది.
అదిరింది
మేడం వచ్చేలోపు మాట మాట కలిమి సరిగా దోశ బాసు.
బేబీ. మేడమేరా చెప్పాగా మేడం వెజిటేరియనేనని.
ఆ చెప్పావు.
మీరు రండి మేడం, గూడానికి వెళ్దాం.
Come on.
పదండి మేడం.
నీ అబ్బా, నీ వల్ల నేను ఎదుర్కొనేవాడిని. దండాలు దండాలు దండాలు. ఏరా అంజీ, బాగున్నావా?
ఏంటి బాబు, అమ్మగారిని తీసుకొస్తున్నానని మాకు ముందే చెబితే పండగ చేసుకునేవాళ్ళం.
దొరా, మీ మొగుడు పెళ్ళాలిద్దరూ సిలకా గోరింకలాగున్నారు.
వాట్? నేను ఇతని పెళ్ళానేంటి? నేను ఇతని పై ఆఫీసర్ని. ఇతను నా కింద పనిచేస్తాడు.
క్షమించండమ్మా, కాకి బట్టలు వేసుకుంటేనేగా మాకు ఆ సంగతి తెలిసేది.
ఓ
తీసుకోండి. ఇది వెజిటేరియనే కదా?
ఎస్ మేడం, పనస్తారులు.
కరెక్ట్ గా చెప్పి.
Yes, jackfruit. Good.
పర్వాలేదే, బాగానే డెవలప్ అయ్యారు. ఇది గిరిజన గూడెంలా లేదు, శాటిలైట్ టౌన్ లా ఉంది. ఎనీహౌ, మీకు ఇక్కడ బాగానే ఉంది కదా?
ఇప్పుడు ఆయన దయ వల్ల ఆ తాగే మంచినీళ్ళు మా ఇంటి ముందుకు వచ్చి ఆగుతున్నాయమ్మా.
మొన్నటిదాకా బయట ప్రపంచం ఎట్టాగుంటుందో తెలియని మాకు ఈ టీవీ పెట్టి పెట్టించి మా పంటలను ఎలా అమ్ముకోవాలో, ఎంత కమ్ముకోవాలో తెలుసుకునేలాగా చేశాడమ్మా.
చదువు అంటే ఏంటో తెలియని మా పిల్లలు ఈ ఆళ్ళ నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడుతున్నారంటే అది బాబు సెలవేనమ్మా.
అంతే కదమ్మా, నూనె దీపాలు వెలిగే మా గుడిసెల్లో కరెంటు దీపాలు వెలిగించాడమ్మా.
గుడ్.
ఇదెవరు?
ఇది కాదే, ఆవిడ నా పై ఆఫీసరు. నేనే ఆవిడ కింద పనిచేస్తున్నాను.
నీకేంటి మావా, చూస్తా ఉండు, నువ్వే పై ఆఫీసర్ ఆవిడ పైన ఎక్కేస్తావు. అప్పుడు నీ కింద నేను పనిచేస్తానే. ఆ నోరట్టు పట్టుకే అట్టుకొచ్చా.
Too much.
తేనెకి నీ పెదాల మీద పడ్డాక తీపి ఎక్కువైంది మావా.
కొండ కవిత్వం.
కుట్టుంటే బొడ్డు బొబ్బట్టయి ఉండేది.
ఇక వెళ్దామా?
వెళ్తే నువ్వు వెళ్ళము, మా మావ నా వంట రుచి చూసొస్తాడు.
ఏముండేవే?
Mister Sagar, follow me.
madam, Madam వెళ్ళొస్తాను.
చట్టి బంగ్లాకు పంపిస్తాను, సుప్పనాథాలకు ఎట్టకుండా మీరు మాత్రమే తినండి.
What happened?
దేవుడు, ఏటి నోట్లో పెట్టుకుని సపరించేస్తున్నా? నా ఏలనుకున్నావా ఇంకేమన్నా అనుకున్నావా?
నీకేం జరిగినా నేను తట్టుకోలేను.
ఒరే మన్మథ, కిచెన్ నుంచి ఏంట్రా ఏదో ముళ్ళు వినిపిస్తున్నాయి?
మూలుగులు కాదు, పుష్ప భీమారావుల రహస్య క్రీడలా.
ఒరే, నాకు చిన్న డౌట్.
ఏంటి?
ఆ భీమరావాడి ఫేస్ ఏమో నక్క దోసకాయలా ఉంటుంది.
అవును.
మరి పుష్పేమో నవనవలాడే మెట్టవంకాయలా ఉంటుంది. ఎలా ట్రాప్ చేశాడు దాన్ని?
మరి వాడి కళ్ళల్లో ఉన్న పవర్ అలాంటిదే.
అంటే చెప్తారమా?
కాదు, హిప్నాటిజం చేసి అమ్మాయిల్ని ట్రాప్ లో పడేసే పవర్ అన్నమాట.
హిప్నాటిజం ఎక్కడ నేర్చుకున్నాడు వాడు?
నానే నేర్పాను.
నీకు ఆ విద్య కూడా తెలుసా?
ఇలా కూకో. ఇప్పుడు నువ్వు నా కళ్ళల్లోకి సూటిగా చూడాలా.
ఏ కంటోకిరా?
రెండు కళ్ళల్లోకి.
అప్పుడు నాకు నాలుగు కళ్ళు కావాలి.
ఇదిగో జోక్ లేక నువ్వు నా కళ్ళల్లోకి సూటిగా చూస్తున్నావు, నా కళ్ళల్లోకి సూటిగా చూస్తున్నావు. నీకు హిప్నాటిజం పవర్ అంతా వచ్చేస్తున్నది. నీకు హిప్నాటిజం పవర్ అంతా వచ్చేస్తున్నది. నా కళ్ళల్లో పవర్ అంతా వచ్చేస్తున్నది. నీకు నా కళ్ళల్లో పవర్ అంతా వచ్చేస్తున్నది.
వచ్చేసింది. అబ్బా, ఒరే దరిద్రుడా, నాకన్నీ మూడుగా కనిపిస్తున్నాయి. హిప్నాటిజం కదరా, నీ మెడకన వచ్చేసింది నాకు.
బ్రదర్, పుష్ప ఎక్కడ ఉంది?
కిచెన్ లో ఉంది.
ఓకే, ఇది ఉంచు.
ఏంట్రా పది రూపాయలు ఇచ్చాడు?
బ్రోకరేజే.
రే భీమరావు, ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
కనిపించడలా పుష్పకి ఏలు తెగింది.
ఏళ్ళదైతే అది నోట్లు పెట్టుకోవాలి కానీ నువ్వేంట్రా హై స్పీడ్ లో సఫరించేస్తున్నావు?
అవును, అది నా అసిస్టెంట్, నా ఇష్టం. నువ్వేంట్రా చెప్పా పెట్టుకుంటే లోపలికి వచ్చావు? ఇది నీ బాబు గారి ఇల్లు అనుకున్నావా?
డబ్బులు ఇచ్చి వచ్చాము. అయినా పుష్ప కోసం ఎక్కడికండి ఎక్కడికైనా వస్తాను. పుష్ప, నీతో పని ఉంది, నాతో రా.
అది రాదు.
ఏ ఎందుకు రాదు? వస్తుంది.
రాదు రాదు.
అవేమన్నా సైకిల్ ట్యూబ్లా సాగిపోతే వదలంట్రా.
చూడు బాలు, వీళ్ళిద్దరూ నన్ను అట్టుకొని లాగేస్తున్నారు.
లాక్క ఇదిగో బ్రదరు, ఈ పుష్ప నన్ను ప్రేమిస్తుందో ఈయన్ని ప్రేమిస్తుందో ఇవాళ తెలిపోవాలి.
ఓహో,
ఏంట్రా తేలిపోయేది? ఎద్దు మోసుకో నువ్వు. పుష్ప నన్నే ప్రేమిస్తుందిరా.
రేయ్, చిరాకు పుట్టించే మాట్లాడినావంటే ఫేస్ పేస్ట్ అయిపోద్ది.
ఏంట్రా పేస్ట్ అయ్యేది? తొడగొట్టానంటే సౌండ్ చచ్చిపోతా ఉంటే.
నేను రెండు తోళ్ళ కొట్టగలను రాని అబ్బా.
ఏంటి ఏంటి?
ఆగండ్రా. ఆఫ్టర్ ఆల్ ఆడదాని కోసం తన్నుకుంటారా? మీ ఇద్దరి ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను. Pushpa, you follow my.
నా వైపే సాల్వ్ చేయి బాలు ప్లీజ్.
ఏంట్రా చేసేది?
నేను చెప్పే జాగ్రత్తగా విను. నీకు మంచి సంబంధం చూసా. కుర్రాడు ఎర్రగా బుర్రగా, అరవింద స్వామి కొంచెం తక్కువగా, అనిల్ కపూర్ కొంచెం ఎక్కువగా ఉంటాడు. గవర్నమెంట్ జాబ్ ఉంది, చేతిలో ఎనిమిది లక్షల రూపాయల వెహికల్ ఉంది. నువ్వు అతను చేసుకుంటే నీ బ్రతుకు బృందావన్ గార్డెన్ అవుతుంది,
మరి నన్ను చేసుకుంటే ఆడబతికేమొద్ది?
స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుంది.
అట్టాగా ఆ కుర్రోడెవరు?
నేనే.
ఆ అయితే వాళ్ళంటే నాకు ఇష్టం లేదన్న సంగతి వెంటనే వాళ్ళతో చెప్పేస్తాను.
ఆగు పుష్ప, నువ్వక్కడే లస్సీలో లెగ్గేశావు. మన మ్యాచ్ ఫిక్సింగ్ వ్యవహారం అప్పుడే వాళ్ళకి తెలియకూడదు.
ఏం బ్రదరు ఏంటంటది?
మీరిద్దరూ తను బాగా చూసుకోవడం లేదంట.
అదే బ్రదరు, నా వ్యాపారం మొత్తం దానికి దారిపోతున్నాం కదా.
మీ కొండింది ముందు దానికి గట్టిగానే మిగతా వాళ్ళు కట్టడం లేదు. ఏంటి సరిగ్గా చూసుకునేది?
ఏమో, తను వేరే వాడిని చూసుకోముందే ఏమి కావాలన్నా తీసుకొచ్చివ్వండి.
ఈ అడవిలో ప్రతి అంగుళం మీకు తెలుసు. ఇది మీ సొత్తు. మీకు తెలిసి ఏదైనా జంతువు మిస్ అయినా, ఎవరైనా కొత్త వ్యక్తులు వేటాడుతూ కనిపించినా వెంటనే మాకు తెలియజేయండి.
సాగర్ బాబు, నీకు ఉత్తరం వచ్చింది.
ఏరా ఎప్పుడు లెటర్సే తీసుకొస్తూ ఉంటావా? చదువు బాసు.
చిరంజీవి సాగర్కి అమ్మ దీవించి వ్రాయునది, నువ్వు కులాసాని తలుస్తాను, నీ మనీ ఆర్డర్ అందింది. ఒరేయ్, నాకు కావాల్సింది నీ జీతం డబ్బులు కాదురా, నేనొక్కసారి చూడాలనుంది. రెండేళ్ల క్రితం ట్రైనింగ్ అని వెళ్ళావు, ఆ తర్వాత ఉద్యోగంలో చేరానన్నావు. కనీసం ఇప్పుడైనా చూడటానికి వస్తావనుకుంటే సెలవు దొరకదంటున్నావు. నీ చెల్లెలు నీ మీద చాలా కోపంగా ఉంది, కానీ ప్రతి సంవత్సరం నీకు పంపించే మామూలు మాత్రం పంపించింది. చూసుకో, త్వరలో వస్తావని ఆశిస్తూ దీవెనలతో మీ అమ్మ.
ఓహో, మామూలంటే రాఖీ అన్నమాట. బాసు, అమ్మ ఇంత బాధపడుతూ రాసిందంటే ఒకసారి నువ్వు ఊరు వెళ్ళొస్తా బెటరేమో.
లేదురా, మనం అనుకున్నది సాధించే వరకు వెళ్ళడం కుదరదు. ఏమిటి సింగన్నా, ఏమైంది?
మా ఆడదానికి బిడ్డ అడ్డం తిరిగిందయ్యా, పట్నం తీసుకెళ్తున్నాం.
ఏమిటి ఇలాగా తీసుకెళ్ళేది? వెళ్ళి జీపెక్కండి, మీరు తెగండి. ఒరే బాలు, ఈ డబ్బు ఖర్చు ఉంచుకో, వెంటనే జీప్లో టౌన్ తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయి.
అలాగే బాసు.
పద, ఎక్కు ఎక్కు, పదండి. మీరేం కంగారు పడకండి, అంత మంచిగా జరుగుతుంది. డెలివరీ అవ్వగానే గెస్ట్ హౌస్ ఫోన్ చేసి చెప్పరా బాలు.
హలో, డిపార్ట్మెంట్ లో నీ పైన ఎవరు?
సారీ మేడం, మీ కింద పనిచేసేవాడిని మర్చిపోయి కంగారులో లాగేశాను.
లాగితే లాగావు, లాగే ముందు పర్మిషన్ తీసుకోవాలని తెలీదా?
దేనికి? లాగడానికా?
జీప్ ఇవ్వడానికి.
చూడండి మేడం, మీ పర్మిషన్ అడిగి మీరు జీప్ ఇచ్చేలోపు అమ్మాయికి ఏదైనా జరిగితే మీరు ఆడవాళ్లే, రేపు మీకు ఇదే పరిస్థితి వస్తుంది.
నాకెందుకు వస్తుంది?
మీరు పెళ్లి చేసుకోరా, మీకు కడుపు రాదా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు నన్ను డీప్గా లవ్ చేస్తున్నారనుకోండి అనుకోండి మన విషయం పెద్దవాళ్ళకి తెలిసిపోయింది.
నిన్న అనుకున్నాను.
మీ డాడీ ఆల్రెడీ నీ కింద పనిచేస్తున్నవాడు కదా, వాడిని ఎలా పెళ్లి చేసుకుంటావని అడిగాడు. ఇద్దరం ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి. అప్పుడేం చెయ్యాలి?
లేచిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి.
కరెక్ట్, అదే చేశాం. ఆ రాత్రి శోభనం
అప్పుడేనా?
అనే నేను అన్నాను, కానీ నువ్వే ఫోర్స్ చేశావు.
నేనా?
అలా సిగ్గుపడుతున్న నిన్ను ఇలా వెనక నుంచి దగ్గరికి తీసుకుని ఇదే మూలుగు మూడు నెలల పాటు కంటిన్యూ అయింది. అంతే, నీకు మూడో నెల. అవును, మనకు పుట్టపై బాబుకి ఏ పేరు పెడతామే?
బాబేంటి? పాప కాదు, పాప
కాదు, బాబు. చౌటౌడిచి కష్టపడింది నేను.
ఇప్పుడు కష్టపడుతున్నది నేను.
పోనీ ఇద్దరిని కన్నాం. తర్వాత నీకు నెలలో నుండి నొప్పులు మొదలయ్యాయి. నువ్వు బాధ భరించలేకపోతున్నావు. నొప్పులు వస్తుంటే అలా మామూలుగా నిలబడతావేంటే? అరు!
అమ్మా నొప్పి, అబ్బా నొప్పి.
తొక్కడి పిల్లాడుతున్నట్టు అరుపేంటే? నేచురల్ గా ఫీల్ అవ్వవే.
అమ్మాయ్ సచ్చినోడా, ఆ రోజు వద్దంటే విన్నావా? నీ వీక్నెస్ తగలయ్యా. వర్షం వస్తే చాలు మీద పడి పీకేస్తావు. ఇప్పుడు చూడు, అమ్మో ఈ మాయదారి నొప్పులు మాకే రావాలా? మీ మగాడికి రావచ్చుగా.
కొంచెం ఓర్చుకో కనకం.
కనకం ఎవరా నీ జిమ్మడి పోను.
నీ పేరే? క్యారెక్టరు క్యారెక్టరు.
అమ్మాయ్
కొంచెం ఓర్చుకోవే. ఇక్కడే అరవై కిలోమీటర్ల దూరంలో ఓ హాస్పిటల్ ఉంది, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోదాం రా.
ఇలా పరిగెత్తిస్తావని ముందే తెలుసుంటే నేను అసలు పక్కలోకి రానిచ్చేదానే కాదు. ఎత్తుకొని చావు.
కనకం, నన్ను వదిలిపెట్టి పోకే. మన బిడ్డల్ని చూసుకోవడానికి నేను ఇంకో దాన్ని చేసుకోవాలి.
నేను పోవడం కాదురా, నువ్వే పంపించేలా ఉన్నావు. పరిగెత్తు.
కనకం, అదిగో లారీ వస్తుంది.
అయితే ఆపు. స్టాప్.
డ్రైవర్ బాబు, మా ఇంటిది నొప్పులతో బాధపడుతుంది, కొంచెం లిఫ్ట్ ఇస్తావా? కుదరదు, మా ఓనర్ గారు పర్మిషన్ తీసుకోవాలా. బాబు, దీని కడుపు చూసైనా నీ గుండె కరగడం లేదా?
వాడిది గుండె కాదండి, రాయి. తోబుట్టు లాంటి ఆడది కడుపుతో కేకలేస్తుంటే ఓనర్ పర్మిషన్ కావాలంటాడా? సన్నా సోడా ఏ ప్రసాదవా, నీ లారీకి యాక్సిడెంట్ అయిపోను, నువ్వు పువ్వులు పడిపోతావరా దరిద్ర పీరుగా. మీరు మాట్లాడరేంటండి?
ఏంటి మాట్లాడేది? నటిస్తున్నారన్న సంగతి కూడా మర్చిపోయి నోటుకొచ్చినట్టు వాడిని తిట్టేశారు. అలాంటిది నిజంగానే నొప్పులు వచ్చిన అమ్మాయి ఎలా తట్టుకోగలదు? ఆ విషయం మీకు తెలియాలనే ఇలా చేయాల్సి వచ్చింది.
ఇంతకీ వాళ్ళు హాస్పిటల్కి చేరుంటారా?
నిక్షేపంగా పదండి.